వచ్చి కోసుకపోయి ఏం చేయాలి కదా, చింత చెట్ల కింద ఇట్లా పడ్డారు గద్దరు. వీడేంది వీడు ఎన్నో పోయి పండుకోండు పరాకతే నేను పన్నెండు గద్దరు చింత చెట్ల కింద. ఎవరు ఇల్లు? మాదిగోళ్ళ పిల్లలు, మాడోళ్ళ పిల్లలు, గొల్లోళ్ళ పిల్లలు వీళ్ళంతా. అయిపోయిందా ఒక ఉద్యమం? అయినా నాలుగైదు అయినట్టుంది ఇప్పటికే.
అయినా అయినా.
అయిపోయిందా? ఇది అయిపోయాలని ఏం చేసిండు? బీజేపీ కాడికి పోయిండు, బీజేపీ పార్టీలో పోయిండు చూసినావు, అదొక ఉద్యమం పెద్దది.
అవును. అవును.
అది అయిపోయిందా? అది అయిపోగానే జైపీ అన్నాడు మళ్ళా. అది అయిపోయిందా? అది అయిపోగానే ఏముందమ్మా ఇంకా ఏదో అన్నాడు అబ్బా. అది అయిపోయింది. అది అయిపోయినాక చిన్న చిన్నగా అమ్మో 7200, అమ్మో ఇది ఇంకా పెద్దది.
మర్చిపోయినావుగా.
నేను అదే అంటున్నా నాకు, ఎందుకంటే జర కాలికాలు అవుతుంది. 7200 అన్నాడు.
అవును.
700 7200 అంటే ఏందిరా అని 7200 ఏందిరా అన్నాడు. ఇది చెప్పిండు. అది ఇప్పటిదాకా పత్తకు తెలియదు, అది తెలియదు అసలు. 7200 అంటే పచ్చానికి తెలియదు. ఎవరిని అడిగితే నేను ఏంది 7200 7200 అని చెప్పిండు నాకు వాడు. ఎవరు నేను నాకు ఏమన్నా అంటే ఇప్పుడు నాకు తెలియదు కానీ ఇప్పుడు నువ్వు నన్ను అడిగితే నేను పిల్లగాన్ని అడిగిన అన్ననే దెబ్బతింటుంది వెనకాల తిరిగి తిరిగి అదే కానీ మీరు అప్పుడు 7200 అని తిరిగిరు కదా, ఆ 7200 అంటే ఏంటి పిల్ల అందులో మరమేందన్న. ఏ దాన్నే ఉంది తాత 7200 అన్నాడు.
అంతేనా?
ఓ కొడుక 7200 ఎందుకు పిల్ల మరి అది 7200 అంటే 7200 తాత అన్నాడు. అది అంతే ఏం లేదా మరి కాదే ఏముంటుందా అన్న అన్నాడు. అది పోయిందా? ఇక మళ్ళీ ఏం చేసిండు, ఎలక్షన్ దగ్గరకు వచ్చాను నిలమట. ఎలక్షన్లు వచ్చే వరకల్లా ఏం చేయాలో కొడుకు కానీ ఇటు అటు పారాడుకుండు. అది గోడ మీద పిల్లి గిట్ట గోడ పక్క పోతే సాంపు తొట్టి ఆన్నే ఉంటది ఇళ్ళల్లో, సాంపు తొట్టి ఆన్నే ఉంటది, కుర్తి తొట్టి కూడా ఆన్నే ఉంటది. కొందరు ఇళ్ళల్లో బార్లు గొర్రెలు ఉంటాయి కదా. అయితే పిల్లికి ఇంట్లో ఏడ పెట్టినా కావాలి ఉంటుంది. అది ఏం చేస్తారు ఇక పాసిపోయిందో నైట్ ఉంటుందా, అది తెచ్చి కుర్తి తొట్టి కానీ అది చేసేది. నీళ్ళల్లో ఏకముందుగా గోడ మీద కూర్చొని ఉందట పిల్లి. ఎందుకంటే ఇటు ఊడుస్తారుగా, ఇట్లా వేస్తారుగా, అయితే అందుకోవచ్చారు గోడ మీద కూర్చుంది.
రెడీగా ఉండాలి.
రెడీగా ఉందట. అట్లా పిల్లి కూర్చున్నట్టే వీడు నిన్న మన ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందర ఏ పార్టీ ఏది ఇస్తుంది, ఏ పార్టీ టికెట్ ఇస్తుంది, నేను ఎమ్మెల్యే కావాలనుకోని ఊకూకనే ఏ కోమటిరెడ్డి ఎంత రైట్ నీ పంగ చేరి ఒకటి నార్కట్పల్లికి కడతా, ఒకటి నల్గొండకి కడతాడు. ఓ కొడుక వీడెవర్రా ఇంకా రెడ్డిని పట్టుకొని నల్గొండకు చేస్తా అంటే నేను అనుకున్నా ఈ నల్గొండ కోడి కడతా నార్కట్పల్లి కోడి కడతా అంటే కమాన్ గిట్ట వేస్తా.
కమాన్ కడతాడు అనుకున్నా.
అయ్యో దేవుడా అనుకున్నా సారు, కమాన్ గిట్ట కడతాడు ఏంటి, బస్సులు పోతానికి ఇబ్బంది గిట్టుందేమో, మరి కమాన్ వేస్తాడేమో అనుకున్నా. వాళ్ళని అట్టాంటివా, వాళ్ళని అట్టాంటివి, వీళ్ళని ఇట్టాంటివి, వాళ్ళు ఈ భయపడుకు భయపడి ఏ వద్దురు ఈడు నోరు వాడేసుకొని ఇజ్జత్ పజత్ తీస్తాడు ఈడు ఆయన పిలిచి కుక్కకి బిస్కెట్ వేసినట్టు వాళ్ళు వాళ్ళ పార్టీ నుండి బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు. ఇది ఒక ఉద్యమమేనా?
సరే,
ఇన్ని ఉద్యమాలు చేసిండ్రు తీన్మార్ మళ్ళీ ఇన్ని ఉద్యమాలు 10 ఉద్యమాలు అవి నాకు తెలుసు. 100 అయితే 90 తెలియదు నాకు, ఈ 10 అయితే తెలుసు.
సరే, మరి ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం, 6 గ్యారంటీలు అన్నారు.
ఇది ఇంకా అమ్మో మొత్తం
మరి ప్రజలు ఏమనుకుంటారు 6 గ్యారంటీల మీద?
మొత్తం మా రేవంత్ ఎత్తుకుంటే బుడ్డ ఉంటాడు, సంకలు కూడా పెట్టుకోవచ్చు. అయితే ఆయన ఏంటంటే ప్రజలు ఏమంటారు అయితే, మా అయ్య నా బంగారం మా రేవంతాలు ఇప్పుడు నువ్వు లెక్కలు వస్తే మా కొడుకు మా అయ్య ఆ కొడుకు వస్తే ఒక్కసారి అన్నది. ఎందుకంటే బుడ్డగా మోతాదు ఉండగా అంటే నేను వాళ్ళు అనుకునే చెప్తున్నా, నేనే కదా నాకే నీ రక నేను వాళ్ళు ఊళ్ళో అనుడు
నువ్వు అన్నది కాదు. అందుకే ప్రజలలో ఉంటాయి కాబట్టి ఏమనుకుంటారు అంటే అడుగుతున్నా.
వాళ్ళు ఏమంటారు అయితే ముసలోళ్ళు అంటారు, మా అయ్య 2000 పింఛను వస్తే 4000 6000 చేస్తానట వాళ్ళకు వికలాంగుల గిట్ట. అయితే మా అయ్య ఎన్నడు వస్తాడో డబ్బులు ఎత్తుకుంటా సంకలకు అద్దుతాడు కొడుకు, ముద్దు ఉంటాడు, ముద్దుగా బుడ్డగా ఎత్తుకుంటే సంకలకు ఉంటాడు మా అయ్య. నాదేమంటాడు ఎన్నడు వస్తాడో మా కొడుకు అని రోజు ఆశ్చర్యం లేరు. రేవంతును ఆశ్చర్యం మనిషి లేడు. ఇక జర్ర ఇక ఆడలు ఉంటారు కానీ అటు ఇటు ముసలోళ్ళు కాకుండా వీళ్ళు అంటారుగా మహిళలు, వీళ్ళు ఏమంటారు, ఏ 2500 ఇస్తాడు అంటే ఇస్తాడు వయ్యా నిన్న మొన్న మహిళా సంఘాలకు మొత్తం మహిళలకు మొత్తం రైస్ మిల్లులు కట్టిస్తాడు అన్నదట.
అవును అవును అన్నాడు అన్నాడు.
వాళ్ళు ఏమంటారు అయితే ఆడోళ్ళు, అయ్యో రైస్ మిల్లులు ఎందుకు అయ్యా 2500 ఇచ్చినావు, 2500 ఇచ్చి ఇచ్చి ఇల్లు ఇగ్రహం అలికింది నాయన, ఇల్లు అలికింది ఎగురం ఇల్లు అలికి 2500 ఓ మూలకు పెట్టాము, నువ్వు ఇచ్చినవి తీసుకొని ఇక రైస్ మిల్లులు తెస్తే మేము వరిపొట్టు గిట్ట పడతాను.
రైస్ మిల్లులు ఇస్తే ఇంకెక్కువ అభివృద్ధి చేస్తారని.
రైస్ మిల్లులు అయితే అర్థమైంది, రైస్ మిల్లులలో వరి పొట్టు తవుడు సనను పొడు పొడం ఇవి ఇవా సారు మహిళలకు 2500 ఇవ్వలేనోడట రైస్ మిల్లులు తెచ్చి పెడతాడట ఆడోళ్లకు. ఏమన్నా జడ్డు పద్ధతులు రేవంతాలు ఆయన 2500 ఇస్తే అభివృద్ధి చేసినట్టే ఆడోళ్లకు.
ఎక్కువ అభివృద్ధి చేయాలని చూస్తున్నాం మహిళలను.
వికలాంగులకు 6000 చేస్తే
కాకుండా తక్కువ ఇదైతే తక్కువ అమౌంట్ అవుతుంది, అదైతే ఇంకా ఓనర్లే అవుతారు అన్నట్టుగా అంటుంది.
ఆయన ఆలోచన ఉందిగా. ఈయన ఆలోచన ఏముంది అంటే రెండు మా అయ్య ఊళ్ళకలరా ఒకసారి ఎత్తుకుంటామని అంటారు ఆయన. ఇది ఇక చిన్న చిన్న కారు సన్నకారు రైతులు ఉంటారుగా, ఎకరం 2 ఎకరాలు 3 ఎకరాలు
రోజు మాట్లాడుతూ ఉన్నావు రైతులతో.
టకి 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 అంటారట ఈయన చేస్తే.
టింగ్ టింగ్ ఇట కాదట, టకి టకి అంటదట. ఇక పైసలు వేస్తే రైతు భరోసానా అది, రైతు బంధు అనేది అప్పుడు, ఇప్పుడు రైతు భరోసాట.
రైతు బంధు.
ఆ పైసలు ఈయన ఏ టకి అంటదట. మామ జే ఇప్పుడు ఫోన్ పెట్టుకుంటారు కదా నాటమంటలు, ఆయన వేసే రైతు భరోసా పైసలు వాడి అది టకి అన్నప్పుడే టకి అంటే బాబు అమ్మ ముదరాట అట్ట అవుతుందట. ఆయన పైసలు పడితే ఆడాడ ఇద్దరు ముగ్గురు ముసలోళ్ళు ఆడాడ ఆయన శబ్దానికి టకి అన్నప్పుడే పానం వదిలేరు. ఏం 3000 పాడు నా పానం భయంగా ఇంటి వాళ్ళు ఏడ్చిర్రు.
అంతేనా?
మరి అట్టున్నాయి. అందుకని ఆయన పైసలు తగ్గి తగ్గి పైసలు రైతు భరోసా, ఆడోళ్ళకి 2500, ముసలోళ్ళకు పింఛన్లు, ఇవన్నీ ఎక్కడ పోయినాయి?
4000 ముసలి.
ఇవన్నీ పోతాయి. ఆయన దళిత బంధు ఇస్తానని వాళ్ళకి చెప్తే ఏ 10,000 కాదు మనం 12,000 15,000 ఇస్తాను. అదేంటి ఆయన మత కొలిపితే 420 పథకాలు, 400 పథకాలు చెప్పినావు, 5 పథకాలు గతి లేవు. సంవత్సరం నర అయింది. ఒకటే ఒకటి బస్సులలో ఎక్కి పెట్టినావు, ఆడవాళ్ళకి గాజులు వాళ్ళ కొట్టిపించినావు, నెత్తింతలు ఊడవీకిపించినావు, జాకెట్లు అమ్మో పిరి అంటే పిరి.
ఫ్రీ బస్ మంచిగా పోతుంది మహిళలు.
ఆడవాళ్ళకి పిరి చేసిండు, మగవాళ్ళకి 80 చేసిండు.
అంతేనా?
ఆడవాళ్ళకి ఏమో పిరి, మగవాళ్ళకి 80 చేసిండు. సౌత్ పలకాడ ఎక్కి ఎల్బీనగర్ దిగితే 80, 40 రూపాయల టికెట్ 80 అయింది.
డబల్ అయిందట.
మరి ఇదే కదా ప్రభుత్వం అంటే. ఉత్త హామీలు అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు నువ్వు? రేవంత్ అంటే మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పిచ్చి పిచ్చిగా అనవద్దు. రేవంత్ రెడ్డి సార్ అంటే మామూలు కథ కాదు అది, అట్లా ఉంటుంది మన సార్ది. ఇంకా ముందర ముందర చూడాలి మీరు, మా సార్ది ఇంకా చూడలేదు మీరు. అట్లా అందుకనే రేవంత్ రెడ్డిని మెచ్చుకొని మెచ్చుకొని కప్పుకుంటారు, ఎత్తుకుంటారు. అట్లుంది ఆయన ప్రభుత్వం, ఆయన పాలన. ఇక ఇదే సందుల సందని బ్రోకర్ గారు వాడు ప్రజలు ఇప్పటికీ ఏం వస్తలేదురా, ఏం అందుతలేదురా బ్రోకర్గా మళ్ళీగా ఇది మాట్లాడరా అంటే మీరు బీసీ బీసీ నువ్వు పోటుగా నువ్వు బీసీ అయితే వస్తావురా. రేపు బీసీలు కలుస్తారు, బీసీలు కలుస్తారు, ఎస్సీలు కలుస్తారు, ఎస్టీలు కలుస్తారు, ముస్లింలు కలుస్తారు, రెడ్డీలు కలుస్తారు. లేరా అనే ఊళ్ళల్లో రెడ్డీలు రావులు లేరు. 2 ఎకరాలు ఎకరం పెట్టుకొని కూరగాయలు పండించుకొని పేద రెడ్డిలు లేరు.
మరి ఎందుకులే?
వాళ్ళందరూ కలవరు, వాళ్ళందరూ కలుసుకొని రాజ్యం తెచ్చుకోరు. ఈడేదో ఊగని ఎచ్చులకు ఏమనుకుంటాం అది ఇట చూస్తాడు వాడు పచ్చేల గిట్ట, అది మిరపచేల గిట్ట అది బొమ్మను కడతాడు ఆడాడ, ఆ దిష్టి బొమ్మను కడతాడు.
దిష్టి బొమ్మ.
ఏమనుకుంటున్నావు? ఎవడా అనా దేవనా ఏ ఎవడవా అది ఇది ఏందా అని ఆయన ఎత్తులకు ఎక్కడెక్కడ ఊగనే.
నేనేమంటున్నా, ఎవరు మాట్లాడిందని ఇనురే, అది నిజమా కాదా అనేది ఇదొక్కటి చూస్తే నేను ఎవరేమన్నా తప్పిదారి పిచ్చి పిచ్చి నాటకాలు చేస్తే ఎవరన్నా ఊపుటారు కానీ తల్వార్ తాత ఊకోడు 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 అని
చూడాలి. ప్రజలైనా తప్పుదోవ పట్టిస్తే నువ్వు ఊకోవు.
ప్రజలనే అన్నా నేను. ఇప్పటికి ఈ రోజు ఇదే చెప్తున్నా, ఏ రోజైనా ఇదే చెప్తా, గుర్తుంచుకో. ఈ మాట నేను తప్పితే నువ్వు ఎడమకాలు చెప్పు తీసి, నువ్వు సిద్ధంగా ఉంటాడే చెప్పు, ఎడమకాలు చెప్పు తీసి మెడకేసుకుంటా నేను. నా మాటకు సవాల్ ఇచ్చేటోడు, నా మాటకు జవాబు చెప్పేటోడు ఎవడన్నా కావచ్చు రావాలి. నేను ఎప్పుడు ఇస్తేనే అంటా అని చెప్పిన, లికాచుగా అంటా, లికాచుగా తిడుతూనే ఉంటా. మంచిగా ఉండు, ఎత్తుకొని ఎత్తులో కూర్చోబెట్టుకుంటా. ముందర రమ్మంటావా వెనక రమ్మంటావా?
మీరు ఇప్పుడు తెలంగాణ ఉద్యమాన కూడా మంచి మంచి పాటలు పాడి ప్రజలను చైతన్యం చేశారు.
ప్రజల కోసం. అవును,
గజ్జగట్టి గొంగడేసి.
అవును.
ఒక్కసారి మా కోసం ఒక తెలంగాణ పాట.
ఓయ్యా, నేను నీ దండం పెడతా సార్, ఇదొక్కటి అడగకుండా. ఎందుకు అడగకంటే పాడిన పాటలు రెండో ఒకటి పాడిన తెలంగాణ మూమెంట్ అంటే తెలంగాణ మూమెంట్ లో పాటలు పాడి 1400 మంది ప్రాణాలు పోయినాయి. 1400 కుటుంబాలకు త్యాగం చేసిన వాళ్లకు ఇప్పటిదాకా రోడ్డు మీద పడి సచ్చిరాళ్ళు ఇప్పటికీ ఏ పాయలేదు. శ్రీకాంతాచార్య అని తొలి అమరవీరుడు నడి రోడ్డు మీద వెళ్ళిపోయిన తలగ పెట్టుకున్న నా కుటుంబానికి ఆ శంకరమ్మకు ఆమెకి ఏ గతి లేదు, ఈ ప్రభుత్వం పట్టించుకోలే. తెలంగాణ రాష్ట్రం అని పేరు ఇప్పుడు వచ్చిన ఆయన రాష్ట్రం అని చెప్తాడు, అప్పుడు ఉన్న ఆయన రాష్ట్రం అని చెప్తాడు, కానీ వాళ్ళకి ఏం చేసిన వాళ్ళు లేరు. ఓడిపోయే టికెట్ తెచ్చి పెడితే ఆమె ఆడ పెడితే మళ్ళీ సారి ఇచ్చినవా? ఇయ్యలేదు. పోనీ ఏ ఇటగాదు అటగాదమ్మా రా మా కోటలా ఎమ్మెల్సీ ఇస్తాం అన్నవా? లేదు 6 రూపాయలు ఎంపీ గెలిపిస్తాను అన్నవా? దొంగ మాటలు వద్దు సారు మయగాని. నేను అందుకని అటువంటి తెలంగాణ కోసం అప్పుడు వాడిన పాటలేం కానీ అమ్మా తెలంగాణమా అని తీసినాం. ఓలోలు పెద్ద పెద్ద వాళ్ళని చూసి నేర్చుకున్నాం. ఈ పాటలు పాడాలని ఇటు ఎగిరినాం అని అటు ఎగిరినాం. అది ఆ ఎగురుడు అంతా వాళ్ళకే అక్కర వచ్చింది. మళ్ళీ ఎగురని రా అంటే రోడ్డు చేపలు వేసుకున్నాం. అందుకే నీకు ఏమన్నా ఇక అటు ఇటు పాట పాడమంటే ఇందాక ఒకటి పాడినా, అటు ఇటు పాడినామంటే పాడిన అయిపోయింది. తెలంగాణ కోసం పాడాను, పాడలేను కూడా. పాడి రావుల చేతిలో వెళ్తే నాకు అందుకనే ఇప్పటిదాకా అన్నది రెడ్డి రావులకు పాటలు పాడేటోళ్ళు అంటే మళ్ళీ నేను పాడతా పాటలు.
స్వర్గీయ ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారికి పద్మశ్రీ అవార్డు రాకపోవడం కారణం ఏంది? దీన్ని అడ్డుకున్నది ఎవరు?
ఆయన ఏమంటారుగా, ఆయన బతికినప్పుడు ఎవరు సపోర్ట్ చేయలేదు. అవార్డు ఆయనకి అవార్డు ఒక లెక్క.
దేశం మాట్లాడుకుంది గద్దారు గురించి. ప్రజా యుద్ధం నౌక అదే పెద్ద అవార్డు, మామూలు అవార్డు కాదు, ఇదేం అవార్డు. ఉత్తుత పంచాయతీ పెట్టుకోరు దాని గురించి. తెలిసి ఒక పాపం బండి సంజయ్ అన్న, ఆయన అప్పుడు అంటే నాకు బండి సంజయ్ అన్న ఎందుకంటే ఆయనకు తంబాకులు గోవలు ఉంటాయి చూసినావా, అంబర్లు, ఆ బిజినెస్ బాగా తెలుసు సార్కు. దేనికి జోడాబాయిలు ఉంటాయి కదా. అంటే దాంట్లో మీద కొద్దిగా ఆ అంబర్ల ఆ వ్యవహారంలో సార్ కొద్దిగా జైలు పోయొచ్చు, స్టేషన్లో ఉంటారుగా అలవాటుగా, ఆ అనుభవం ఎక్కువ కాబట్టి ఏదో తిరిగి తిరగరాక డబ్బులు అయితే రెండు మాట్లాడినాడు అని ఇక జర పెద్ద రచ్చ చేసింది దాన్ని. 2-3 రోజులు అని అన్నాడు. ఇక అనక అనక అన్నాడు పాపం. కానీ అమ్మ వాళ్ళ బండి సంజయ్ అన్న అభిమానులు ఉంటారు మళ్ళీ వాళ్ళకు, ఆయనకేం కాదు, ఆయనకి ఇప్పుడు ఏం చేయాలో ఆయనకి ఏం కాదు, ఎందుకంటే ఆయనకి ఎరికే ఏదో నీ ఈ ఊర్లుడుకు నన్ను గాలికి ఇట్టన్నారా అని ఆయన అనుకుంటాడు, నిమ్మలంగానే ఊరుకుంటాడు. కానీ ఈ వెనకాల వెనకాల అని చేస్తారు చూడు, వాళ్ళకు మంటది. ఇప్పుడు నేను చెప్తే ఆయన అమ్మో! అన్నా, ఒక్క ఛాన్స్ అన్నా, ఒక్క అవకాశం అన్నా. ఏ అవకాశం ఏమంటున్నావే? అంబర్లు గోవులు తంబాకులు తింటుంటే పోలీసులు పట్టుకొని దరగలేస్తుడు, ఇది ఒక్కసారి తింటానా, ఇది ఒక్క అవకాశం ఏమని అంటావా? దేనికి అడిగినా అవకాశం అని ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చి పెడితే పార్లమెంట్ లో పెడితే అయ్యా రాజ్యంలో ఒక వాటా అని ఆయన బీసీలేగా, బీసీలే ఆయన మున్నూరు కాపు. నువ్వా లెక్క ఎట్టుంది? నేను ఎవరి జోలు చెప్పినా బీసీ మున్నూరు కాపు, ఆయన అదేగా ధర్మపురి అరవింద్ ఆయన అదేనా మున్నూరు కాపే. ఎవరు చెప్పాలి సార్ నీకు అన్నట్టు వీళ్ళు మన ఎవరికన్నా ఒకటి గౌరవం దక్కాలని ప్రభుత్వమే కావచ్చు, లేకపోతే ప్రజలలో స్పందన చూసి వచ్చింది అనుకో ఓర్చుకోలేరు. అందుకనే ఆ వ్యాఖ్యలు చేసిండు ఆయన. వాళ్ళు రేపు రేపు చూడరాదయ్యా మన రాజ్యము బీజేపీకి ఏర్పడాలి, బీజేపీ రాజ్యం మన తెలంగాణలో ఫామ్ అయ్యి పైరు పట్ట రైలు పట్టాలు ఎక్కినట్టు ఎక్కి రాజ్యం వాళ్ళ చేతులకు వస్తే అద్భుతంగా మణిపూర్ ఎట్లుంటది, ఉత్తరప్రదేశ్ ఇక్కడ ఉంటాయి కొన్ని రాష్ట్ర మహారాష్ట్ర అటు ఇటు అని చెప్తారుగా, అంతకంటే డబల్ అద్భుతంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు వాళ్ళు. మణిపూర్ ఎంత అభివృద్ధి అయింది అప్పుడు, అప్పుడు మణిపూర్లో ఎంత మంచిగా అయింది చూసినావు. అటువంటి అభివృద్ధి మన తెలంగాణ రాష్ట్రంలో అట్లాంటి కార్యక్రమాలు చేయడానికి అతి తొందరలో దగ్గరలో ఉండాలి. బాగా వంచుకొని కిందంగా కిందంగా ఆ పక్క వేసారు, పనవాటి పక్క అటు. ఇప్పుడు నిన్న మన ఎమ్మెల్సీలు గెలిచాగా, ఎమ్మెల్సీలు గెలిచిన వాళ్ళు ఎవరో చెప్పండి. ఒక ఎమ్మెల్సీ గెలిచిండు, ఆయన పేరు ఏం పేరు, కొమరయ్య. ఏంటిది ఆయన ఎమ్మెల్సీ ఇచ్చారు, బీసీ, ఏ బీసీ ఆయన అయిపోయా.
మున్నూరు కాపేనా?
ఇంకొక ఆయన అది తొవ్వ అడికే ఉంటది.
వీళ్ళే వస్తారు.
నువ్వు నేను చెప్పింది రాసి పెట్టుకో అన్న. వాడు ఎవడో నన్ను అడిగేటోడు రావాలి వాడు. నేను ఇప్పటికి చెప్తున్నా, ఇంకో సంవత్సరం కాదు 2 సంవత్సరాలు, ఇప్పుడు వద్దు, 2 సంవత్సరాల తర్వాత నేను చెప్పింది కాకపోతే ఈ తల్వార్ తాతే కాదు, ఈ పక్క మిషన్ తీసుకొని ఈ నల్లగొండ నడిబొడ్డున ఏది క్లాక్ టవర్ అది ఆ నుంచి గొల్లగూడెం హాస్పిటల్ దాకా పోయేస్తా, ఇటు దేవరకొండ రోడ్ దాకా పోయేస్తా. విన్నావా? చూడు, నా మాట మీద నిలబడేటోడు దమ్మున్నోడు వచ్చి నన్ను అడగాలి వచ్చాను. ఈ 300 కాపుల రాజ్యం కోసం బీఆర్ఎస్లు ఉన్నోళ్ళు, కాంగ్రెస్లు ఉన్నోళ్ళు, బీజేపీలు ఉన్నోళ్ళు మల్లిగాంతో కుప్ప కొట్టించి కుప్ప కొట్టుకొని బీసీ వాదం మీద రారా లోపటంగా రా, మేము సై చేస్తూనే ఉంటాం అంటే వాడు ఎగురుతుండు, జర్రీగా ఎగిరినట్టు ఎగురుతుండు. మా ప్రజలకు అర్థం కాక బీసీలు వెనకాల పోయి ఇట్ట నిలబడతారు, మంచి మంచి వాళ్ళు కూడా నిలబడతారు వెనకాల. ఇట్ట దొంగ మరి మంచి వాళ్ళు నిలబడతారే. ఈ నల్గొండలో నిలబడే కన్నా మా సిరుసు నగరంలో నిలబడితే ఏందే అన్నా నువ్వు అట్లా లంగలేమట్టి నిలబడతావంటే ఏ అంతోటి అవుతావే అని ఒక మాటలు అనేగా మాకు తెలియదా ఆయన ఏదో రాకపోతే ఏమంటారో తెలుసు కానీ సంగతి, అందుకే పోయినాం అన్న.
ఇప్పుడు
చివరిగా
చివరిగా ఇప్పుడు ఏదైతే ప్రజలైతే కావచ్చు, రాజకీయం కావచ్చు, వీరికి మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి? భవిష్యత్తులో మీ కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి?
నేను చెప్తున్నా చివరిగా మాట మీకు చెప్పాల్సిందే. ఈ తల్వార్ తాత సబ్బండ కులాల తాత, సబ్బండ కులాలకే తల్వార్ తాత. దయచేసి నా ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. నేను మాట్లాడుతున్న నా నోటి నుంచి వచ్చిన మాట కొద్దిగా పానం నొప్పించినట్టు ఉండొచ్చు, ఒకళ్ళు ఉండొచ్చు, మీకు నొప్పి కూడా కలిగించవచ్చు. కలిగితే కలిగించుకొని కూడా ఇంకొక 5-6 నిమిషాల తర్వాత నన్ను ఆలోచించుడు. నేనేమంటున్నానంటే ఇది తప్పిజారుణం. 70 సంవత్సరాలు రెడ్డి రావులు కమ్మలు కాపులు అందరి చేతిలో నలిగిపోయినాం, అయిపోయింది. ఈ రాజ్యము ఈ దేశము మనది, సబ్బండ కులాలది మనది, అందరిది. వాళ్ళు కూడా ఉండాలి, ఇంట్లో వద్దంటలేము. కానీ అయ్యా తిన్నోళ్ళు ఎన్నిసార్లు తింటావు, తిన్నోను ఎన్నిసార్లు తింటావు, ఆస్తులు అంతస్తులు మనిషిగా ఈ భూమి మీద పుట్టినోనికి ఒక లెక్క అంటూ ఉంటదట సారు. బతికినోడు పుట్టినోడు ఎంతైతే పుట్టడం ఎంతైతే నిజమో సావుడు కూడా అంతే నిజం కదా. ఈ మనిషి పుట్టుకకు ఒక అర్థం ఉండాలా సారు. కోట్లాది కోట్ల రూపాయలు నీ ఒక్కనికి ఎందుకు, వేల ఎకరాల భూములు నీ ఒక్కనికి ఎందుకు? నీ కళ్ళ ముందరనే మనిషిగా పుట్టిన నీ కళ్ళ ముందరనే కొన్ని కుటుంబాలు బజారుల పడి సస్తున్నాయి, బువ్వ లేక సస్తున్నాయి, దవాఖాన ఆరోగ్యం లేక సస్తున్నాయి. అందుకనే వేల కోట్ల రూపాయలు ఎందుకు? రాజ్యం నీ కాడికి వచ్చింది కాబట్టి కట్టలు కట్టినావు, రాజ్యం ఇంకో కాడికి వచ్చింది కట్టలు కట్టినావు, రాజ్యం ఇంకో కాడికి వచ్చింది కట్టలు కట్టినావు. ఒక్కసారి ఈ సబ్బండ కులాలకు కూడా రాజ్యం వస్తే ఈ ప్రజలు కూడా మనిషిగా పుట్టినందుకు ఈ భూమి మీద చల్లగా నూరేళ్లు బతికి పోతారు కదా అని కోరుకుంటుండి ఈ తల్వార్ తాత.
ఒకసారి ఈ సబ్బండ కులాలకి అవకాశం ఇస్తే మిమ్మల్ని వద్దంటలేము, మీరు కూడా ఉండరు, మిమ్మల్ని వద్దు అని అంటలేము, ఆ మాట అనం, ఉండాలి మీరు కూడా. కానీ రాజ్యం మేము తెచ్చుకుంటాం సారు, మా బువ్వకు బుగ్గికి లేనోళ్ళను పట్టుకొని ఆడించుకొని మీరు మాయపుచ్చి ఆ పైసలు మా ముఖాన చల్లి, మందు మా ముఖాన చల్లి మీరే రాజ్యం తెచ్చుకుంటారు. కానీ అది బంద్ చేసి ఎవరు వాటాల కోసం అని ఒక వాదం నడుస్తుంది. ఆ వాదం కానీ మళ్ళా అని ప్రజలు మళ్ళుతుంటే ఈ దొంగ వచ్చి నడవంగా లొల్లి లొల్లి పెట్టి ఆగమాగం చేస్తుండు. అట వెట్టకురా మళ్ళీ దొంగ, మళ్ళీ అట వెట్టకురా, ఈ రాజ్యం మనకే వస్తుందిరా, అల్ల నువ్వు కూడా ఉంటావురా అని చెప్తున్నాం. కానీ అని అట్ట కాదు, ఈ సబ్బండ కులాలకు రాజ్యం ఎందుకురా, ఎస్సీ ఎస్టీ బీసీలకు రాజ్యం కావాలా? మేము తిని పారేస్తే ఎంగిలి మెతుకుని తినే ఈ జాతులకు ఉంటే గింతే రెడ్డి రావులు కమ్మలు ఇప్పుడు మున్నూరు కాపురం రాజ్యానికి రావాలి అని ఒక డ్రామా ఆడుతుండు. అందుకనే ప్రజలారా, అది నేను కనిపెట్టిన కాబట్టి నేను అంటున్నా, మీరు తప్ప ఒప్ప మీరు మనసు పెట్టి ఆలోచన చేసి మీరు నిజంగా బీసీ ఉద్యమం చేయాలనుకుంటే నిజమైన ముదిరాజులు ఎవరో రారి, నిజమైన యాదవులు రారి, నా కాడికి యాదవులు రారి, ముదిరాజులు రారి, రజకులు రారి, పద్మశాలులు రారి. ఒక్క మాటలు చెప్పాలంటే సబ్బండ కులాలలో నాయకుడు కావాలి, ఈ రాజ్యంలో నా వాట కావాలంటే నీ వాట నువ్వే తెచ్చుకోవాలి. నీ వాట తెచ్చుకోవాలంటే నాయకుడు కావాలి, ముదిరాజు బిడ్డ కావాలి, యాదవరాజు బిడ్డ కావాలి. మనందరి కోసం ఓడో కొట్లాడుతుంటే వాడు వీళ్ళందరూ చూపించి వాడు జేగి వేసుకుని వెళ్ళిపోతాడు, తుంగలు దొక్కిపోతాడు అని నేను చెప్తున్నా. మున్నూరు కాపు రాజ్యం కోసం అందరిని ఎమ్మటి పెట్టుకుంటుండు. అందుకని నేనేమంటున్నా, నీకోసం నేను కొట్లాడేది ఎక్కడిది, ఏదో ఒక సలహా చెప్తా కానీ తెచ్చైతే పెట్టనుగా. నువ్వు రా, నీ వాట నువ్వు తీసుకొని పో, ఇట్టుందని చెప్తాం అంతే, నువ్వు తీసుకొని పోవాలా అంటున్నా. అందుకనే సబ్బండ కులాలు రండి, మన రాజ్యం మనం తెచ్చుకుందాం. ఆ రాజ్యం ఎన్ని రోజులైనా మన కాడికి వస్తుంది. ఈ ఎచ్చర ఓకుర్రి, ఏతల పడకుర్రి, జారి కింద పడకుర్రి, మరేదాన్ని అర్థం చేసుకోరు. నా ప్రజలకి ఈ అవకాశం ఇచ్చిన ఈ 2K media ఈ సారు గారికి నమస్కారం, ధన్యవాదాలు.
ఇప్పటి వరకు మరి పిలవగానే వచ్చి తమ విలువైన సమయాన్ని మనకు కేటాయించి తమ అనుభవాలను మనతో షేర్ చేసుకొని మరి ప్రజా సమస్యలపైన పోరాటం చేయడం జరుగుతుంది. నాకు వ్యక్తిగతంగా ఏం లేదు, సంపన్న వర్గాలకు రాజ్యం రావాలని నా ధ్యేయం తప్ప వేరే వాళ్ళని ఎవరిని ఉద్దేశించి నేను మాట్లాడడం లేదని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఒక మంచి మెసేజ్ని ఇచ్చినందుకు మరొకసారి తల్వార్ తాతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు కూడా మంచి మంచి వీడియోలు చేసి ప్రజలను చైతన్యం చేయాలని కోరుకుంటూ మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.